క్లోజ్గా తీసుకుంటుంది.
ఓకే, అలా కానీ
ఓకేనా? బాగానే ఉందా?
ఆ, చాలా బాగుంది.
<chuckles> ఓకే అన్న, యాక్చువల్గా one one and half year నుంచి మీతో వీడియోలు చేసి మాట్లాడుతుండడం వల్ల క్వశ్చన్లు తగ్గిపోయినాయి.
ఓకే,
అంటే ఎంక్వై ఎంక్వైరీ చేసే పరిస్థితి వీడియోలు వస్తాయి, అది ఎట్లా వస్తాయి అనేది నాకు అర్థమైంది.
మరి మన వీడియోలు ఎట్లా? అట్లనా?
మన వీడియోలు రావాలంటే వేరే వాళ్ళకి ప్రశ్న అడిగితే నేను మీతో పాటు ఉండాలంతే.
అర్థమైంది అంతే.
అప్పుడు మీతో పాటు నేను కూడా ఏదన్నా నాకు అర్థమైంది తెలియని తెలుస్తుంది, లేదంటే నేనన్నా చెప్పొచ్చు అంతవరకు.
అవును అవును,
క్వశ్చన్ ఎందుకు అయిపోయినంటే నేను ఇట్లా అయ్యో ఇదేదో తెలియాలి నాకు అనేది అది కొంచెం తగ్గింది.
తహతహ అంటారు కదా,
అది మరి ప్రాబ్లమా కాదా నాకు అర్థమైతలేదు. అర్థమై తగ్గిందా లేకపోతే ఎందుకులే, <laughs>
చాలా పెద్ద ప్రాబ్లం. సమస్యలు లేకపోవడం అన్నది చాలా పెద్ద సమస్య.
పెద్ద సమస్యనా? సమస్య లేకపోవడం కాదు కానీ అట్లా అంటే ఇప్పుడు రామసీతమ్మ గారి ఇంట్లో ఆ టర్మినాలజీ రాదు నాకు, అది అడిగితే నెలలు పడుతుంది. ఇప్పుడు అంతెందుకు, ఈ ఉపదేశ సారం మన బుక్ ఉంది కదా నువ్వెవడు తెలుసుకో అని, ఆ బుక్ ఒక్కటి చదవడానికి వంద వీడియోలు చేద్దామని చెప్పారు మీరు.
అంత అక్కర్లే. అవును అవును అవును, మనం ఇంకా అనుకున్నాం వంద కాదు వెయ్యి వరకు అనుకున్నాం యాక్చువల్లీ.
దాంట్లో నాకు వెయ్యి కాదు లక్ష డౌట్లు ఉన్నాయి నాకు. అంటే టర్మినాలజీతో ప్రాబ్లం ఉంది. ఆ అన్నతో కలిస్తే ఏమవుతుందంటే ఉపదేశ సారంలాగా ఈ స్పిరిచువాలిటీ కూడా ఆధ్యాత్మికత కూడా సారంలాగా తీసి చెప్తూ ఉంటారు మీరు.
అంతే.
సో సారం వచ్చిన తర్వాత
ఇక్కడ నాకు కూడా టర్మినాలజీ నేను చెప్తా కానీ నాకు ఇనిషియల్గా నాకు అర్థమయ్యేది కాదు.
ఇప్పుడు అదే ఇప్పుడు సారం వచ్చిన తర్వాత సారం అర్థమైన తర్వాత ఇప్పుడు నేను మళ్ళీ తోటకు పోయి పండు తెంపుకొని ఒలుచుకొని అంత ఎందుకు అనిపిస్తుంది నాకు.
చిదాకాశం
అంటే సారం తెలుసు కదా నాకు అన్న ఫీలింగ్ వస్తుంది. బట్ తెలుసుకుంటే మంచిగా ఉంటుంది.
ఇప్పుడు ఇన్ ఇన్నేళ్లలో విషయం నేను ఎంత రూఢిగా చెప్తున్నంటే అసలు ఎక్కువ అక్కర్లేదు, ఒక్క వాక్యం సెలెక్ట్ చేసుకుని ఒక మూడు నాలుగేళ్ళు దాన్ని ఆచరించు చాలు, అన్ని విషయాలు తెలుస్తాయి.
అదే. సో ఆ ప్రాసెస్లో ఉన్న నాకు ఏమైందంటే మొన్న రీసెంట్గా వీడియోలు చూస్తుంటారు రోజు, ఒక వీడియోలో ఒక మాట అది విని మరి నా పరిస్థితి ఎందుకు అనుకుందామని వచ్చిన అంతే.
సరే, వచ్చిన
Ninety nine point nine nine percent మానవ జాతికి విచారణ మార్గం పనిచేయదు, వాళ్ళకి సాంప్రదాయ ఆధ్యాత్మిక మార్గం లేదా భక్తి మార్గమే పనిచేస్తుంది అని చెప్పిండు.
అవును,
మరి నాకు అనేది నా ప్రశ్న.
నీకు విచారణే నువ్వు చేస్తున్నది అది.
ఓకే.
ఎందుకంటే నాతో ఉన్న వాళ్ళు ఎవ్వరికి నమ్మకం పనిచేయదు.
ఓ
నాతో మాట్లాడుతున్నారంటేనే విచారణ మార్గం ఉందని లెక్క, ఇంకా వేరేది అక్కర్లేదు. ఇంకా
మీతో మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు కదా ఇట్లా.
వదిలేసి వెళ్ళిపోతారు ఇంకా వాళ్ళు, కుదరదు కదా. అంటే నేను అసలు నేను నా నాకే నమ్మకాలు లేవు, నన్నెట్ట నమ్ముతాడు ఎవడైనా?
<chuckles> బట్ మీ దగ్గరకు వచ్చేది
నన్ను నమ్మి నన్ను నమ్మితే వాడు సంకనాగిపోయినట్టు లెక్క. నన్ను అర్థం చేసుకుంటే వాడు బాగుపడుతాడు, నన్ను నమ్మితే సంకనాగిపోతాడు.
మీ దగ్గరకు వచ్చేటప్పుడు వాళ్ళు ఆధ్యాత్మికవాదులే కదా.
ఇప్పుడు అంతెందుకు, direct example, my daughter sitting in front of me, నన్ను నమ్మమని నన్ను వద్దు, నువ్వు నేర్చుకో, నువ్వు నన్ను నమ్మకనే చెప్తా, నువ్వు ఇండిపెండెంట్గా మారు, నువ్వు నన్ను నమ్మకు. ఏవో ఎవడెప్పుడు చేతులు ఎత్తేస్తాడో, ఎవడి దమాకు ఎప్పుడు ఖరాబ్ అవుతుందో, ఎవడు ఎప్పుడు మాయ పట్టుకొని ఏలినవుతాడో మనకేం తెలుసు. మంచి మంచి వాళ్ళు గబ్బు గబ్బు పనులు చేసారు మాయ పట్టుకొని.
ఓకే.
హఠాత్తుగా ఇప్పుడు నాకు ఆసక్తి లేదని చెప్తారు, ఏమవుతుంది, సంథింగ్ హ్యాపెన్స్ అట్లా.
సో మీ దగ్గరకు వచ్చేవాళ్ళు సాంప్రదాయ ఆధ్యాత్మికవాదులు రావచ్చు, కానీ వచ్చిన తర్వాత విచారణ మార్గంలోకి వచ్చాం.
ఆ వచ్చినా at least they are enquiring, అంటే చెక్ చేసుకుంటున్నారు అన్నట్టు.
హ్మ్. హ్మ్.
ఓహో ఇది కూడా ఓకేనంటే నేను ఓకే అనే చెప్తున్నా.
హ్మ్.
అనుభవించే స్థితులు ఒకటే, కానీ దిశ మారుతుంది.
అవును.
అక్కడ పూర్తి నమ్మకం వల్ల, ఇక్కడ పూర్తి అవగాహన వల్ల.
కానీ ఇంకొక చిన్న డౌట్ ఏంటంటే, అంటే కాంట్రడిక్షన్, విరోధాభాష్యమా మనం వాడేది, ఆక్సిమోరన్.
విరోధ భాష అనొచ్చు. అవును
ఆ పదం ఏంటంటే, మనం మాట్లాడుకున్నప్పుడు ఒకప్పుడు మీరు చెప్పింది ఏంటంటే, ఆ యోగి వేమన సినిమాలో ఆ పర్టికులర్ సీన్ చూసి రాజమార్గం అని చెప్తే రాజమార్గం అంటే ఏంటిదని నేను క్వశ్చన్ అడిగిన. రాజమార్గం అంటే అన్నిటికన్నా ఈజియెస్ట్ వే అని చెప్పారు.
అవును అవును,
కానీ
అందుకే ఎవరికి సూట్ కాదు, నేను అదే చెప్తున్నది.
ఇప్పుడు విచారణ అంటే రాజమార్గం కాదు కదా, అదేనా?
విచారణ రాజమార్గమే అంటే అసలు నువ్వు అసలు దేని మీద ఆధారపడకపోవడం అనేది ఎంత దగ్గర దారి.
కరెక్టే. కానీ ఇప్పుడు అదే నైంటీ నైన్ పర్సెంట్ మందికి అదే కష్టమా?
ఎందుకు పని చేయదంటే విచారణ ఎలా చేయాలో తెలియదు, చేస్తున్నప్పుడు మధ్యలో డిస్ట్రాక్షన్స్ వస్తాయి, హండ్రెడ్ పర్సెంట్ విచారణ చేసే సామర్థ్యం ఉండదు. అందుకని నేను సాధ్యం కాదంటున్నా.
టైం ఉండదు, ఓపిక ఉండదు.
సాధ్యం. ఇప్పుడు ఉదాహరణకు వాడికి ఐదు మంది పిల్లలు పెళ్లి చేయాలి, వాడు విచారణ ఏం చేస్తాడు చెప్పు. ఇది ఒక ప్రత్యేక సందర్భం ఒకటికి మేనిఫెస్ట్ అవుతుంది.
అచ్చా
అంటే అట్లీస్ట్ వాడికి కరేజ్ అని ఉంటుంది అన్నీ వదిలేసిపోవడానికి.
అచ్చా ఓకే, అర్థమైంది.
ఆ పూర్వాపరాలు పరువు ప్రతిష్ట కాదు, నాకు ఏదుందో తెలుసుకోవాలి. ఇప్పుడు ఒక సైంటిస్ట్ పరిస్థితి వాడు విచారణ మార్గంలో ఉన్నాడు, సరే అక్కడ ఆధ్యాత్మికత కాకపోయినా ఈ అంశాన్ని నేను ఫిగర్ అవుట్ చేయాలనుకుంటున్నాను అన్నప్పుడు వాడు అన్నీ వదిలేసి వాడు డే ఇన్ డే అవుట్ ల్యాబ్లో ఉంటాడు కదా అట్లా.
అవును అవును.
సో అంత కరేజ్, అంత ఒక స్టెడ్ ఫోకస్ అనేది జనరల్గా సాధ్యం కాదు,
అదే రాజమార్గము విచారణ మార్గము ఈజీయే, కానీ అందరికి కాదు.
అందరికి కాదు.
అందుకే మీరు ఈ ఈ పదం వాడారు. నాకు అందుకే కొంచెం కాన్ కాంట్రడిక్ట్.
కష్టం అంటే ఇప్పుడు ఎవరెస్ట్ ఎక్కడం అంటే అట్లా అని కాదు, అంత ఫోకస్ ఉండదు అనమాట, మెల్లగా పక్కకు జారిపోతారు.
టైం ఉండదు. ఓకే.
అంటే ఇక దే డిస్ట్రాక్షనే లేదు. ఫస్ట్ టైం సమస్యని నీ చేతిలోకి తీసుకున్నావు అంటే ఇంత మామూలు విషయం. ఇది ఎట్లుందంటే నా కార్ నేనే రిపేర్ రిపేర్ చేసుకుంటా అన్నది విచారణ. అంటే అప్పుడు నువ్వు ఎన్ని తెలుసుకోవాలి
అవును.
అంటే everything you have to know.
అది ఈజీ. ఎప్పుడు ఈజీ అంటే నువ్వే తెలుసుకుంటావు కాబట్టి నెక్స్ట్ నెక్స్ట్ టైంకి ఈజీ అవుతుంది.
నీకు నీకు రాను రాను తెలిసిపోతుంది. అందుకే విచారణలో నేను అందుకే ఆ టాక్లో చెప్పిన సెకండ్ పట్టొచ్చు, వెయ్యేళ్ళు పట్టొచ్చు.
అవును.
It depend upon the person. వాడు ఎట్లా కాంప్లికేట్ చేస్తున్నాడు, వాడు ఎట్లా మిస్అండర్స్టాండ్, ఎవ్రీథింగ్ అతనే విచారణ చేయాలి. ఆ విచారణ మార్గంలో ఉన్నవాడే విచారణ మార్గంలో సహాయ వెళ్తున్న వాడికి సహాయం చేయగలడు, వేరే వాడు చేయలేడు. అదో పెద్ద ప్రాబ్లం.
అవును.
సంఖ్య తక్కువ కాబట్టి సస్తారు. విచారణ మార్గంలో ఉన్నవాడు లాస్ట్ ఏకాంతంగా వాడు చూడవలసిందే. ఎందుకంటే వాడు చూస్తున్నది, నేను రమణ మహర్షి ఒక బుక్ చదువుతున్నా, రమణ మహర్షిని ఎవరో అడుగుతారనమాట, ఒక డివోటీ, భగవాన్ మీరు ఎప్పుడు చూసినా ఇట్లా కూర్చొని తదేకంగా ఎక్కడికో చూస్తూ ఉంటారు కదా, అసలు దేన్ని చూస్తారు మీరు అడిగారు. రమణ మహర్షి నన్నే చూసుకుంటున్నాను.
<chuckles>
అసలు ఏముందబ్బా చూడ్డానికి ప్రత్యేకంగా?
ఇప్పుడు ఈ ఈ రమణ మహర్షి స్టేజ్లో ఉన్న వాళ్ళు ఇప్పుడు నాది ఎందుకు ఇట్లా కన్ఫ్యూజ్ చేస్తారు?
కన్ఫ్యూజ్ ఏం చేయలేవు, ఉన్నదే చెప్పాడు.
కాదు, నన్నే చూస్తున్నా అని చెప్తే వాడు కన్ఫ్యూజ్ అవుతాడు అనవసరంగా.
కాదు కాదు, నువ్వు అనుకున్నట్టు నేను దేన్ని చూస్తాను.
ఏం చూస్తాడు?
ఎగ్జాంపుల్, నేను ఇప్పుడు ఇట్లా నా ఇటుపక్క చూస్తున్నా, నేను నిజంగా దేన్ని చూస్తున్నా నువ్వు అనుకుంటున్నావు అట్లా, because నీ నీ దృష్టి అది.
కరెక్టే.
ఆయన నిజం చెప్తున్నాడు కదా.
ఏం లేదురా, ఏం చూస్తున్నా అట్లా చూస్తున్నా అని చెప్పొచ్చు కదా.
సో ఇక్కడ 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 మనం బ్లఫ్ చేయకూడదు, కన్ఫ్యూజ్ కానీ సంకనాకపోయినా ఉన్నదే చెప్పు.
ఆ చేయొద్దా? <laughs>
మళ్ళీ వాడు ఎట్లీస్ట్ వస్తాడు, వాడిని వాడి పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఎందుకు కథ మార్చాలి? ఇప్పుడు ఊరికే చూస్తున్నా అంటే ఉన్నా ఎక్కడ నన్నే చూస్తున్నా అసలు. ఇప్పుడు నే నేను కాకుండా ఇంకా వేరే ఏముందబ్బా చూడ్డానికి అన్నాడు ఆయన.
అది కరెక్టే కానీ ఆ స్టేట్మెంట్ రాంగ్ ఇన్ఫ్లుయెన్స్ అవుతారన్న.
ఏమన్నా కానీ నువ్వు చెప్పే చెప్పు, నువ్వు నువ్వు ఎట్లా చెప్పినా రైట్ ఇన్ఫ్లుయెన్స్ అవుతారన్న గ్యారెంటీ లేదు.
ఇప్పుడు నన్నే చూస్తున్నా అంటే లేదు,
అయిపోయి మైండ్ ఎదుటి వ్యక్తికి ఉన్నప్పుడు వాడు సరిగ్గా గ్రాస్ప్ చేస్తాడని ఏం నమ్మకం?
ఇప్పుడు నన్నే చూస్తున్నా ఇట్లా చూసుకుంటా అన్నప్పుడు వీడు ఏం చేస్తాడంటే నాకు నేను కనబడతలేను కదా అంటాడు.
నేను అంటున్నది ఎలాగ ఎదురుగున్నాడు కాబట్టి నీకు మళ్ళీ ప్రశ్న వస్తే మళ్ళీ అడుగు, మళ్ళీ అడుగు, అడిగి క్లియర్ చేసుకో.
అదే పెద్ద <laughs> ఓకే,
ఆ ఆన్సర్ తీసుకుని ఎందుకు పోతావు? నిజంగా నీకు మళ్ళీ సంశయం వస్తే మళ్ళీ ఇంకోటి అడుగు.
నేను ఎట్లా చూస్తున్నా అడగాలి వాడు. ఓకే, అంటే వానికి తెలుసుకునే బల్పు ఉండాలి, <laughs> క్యూరియాసిటీ ఉండాలి.
అట్లా అట్లా అంతే. సో అందరూ ప్రశ్నించలేరు కదా, కొందరు చూసి ఎంజాయ్ చేస్తారు, కొందరు ఒక ప్రశ్న అడిగి అమ్మ చాలనుకుంటారు, అయ్యో ఇది మన సబ్జెక్ట్ కాదనుకుంటారు ఒకరు, ఏదో కొంత ట్రై చేసి ఇది మన వల్ల కాదు. రకరకాల వ్యక్తులు ఉన్నారు, రకరకాల మానసిక స్థితులు ఉన్నాయి, రకరకాల కాంప్రహెన్షన్ లెవెల్స్ ఉన్నాయి.
సో ఇప్పుడు వీడు సారీ వీళ్ళు ఈ స్థితిలో ఉన్న వాళ్ళు నిజాయితీగా నిజం చెప్పడానికి ప్రయత్నించకుండా నువ్వు ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితి చెప్పి పంపించేస్తున్నారు.
అంతే, ఉన్నది చెప్తున్నాడు, అతనికి బ్లఫ్ చేయాలని లేదు.
ఎందుకంటే బ్లఫ్ కూడా కాదు అది.
నేను ఇప్పుడు నేను ఏదో ప్రాపగండ చేయాలనుకుంటే నేను నా జవాబు నీకు దగ్గర చెప్పాలి. ఉన్నది ఉన్నది ఇంకోటి అందులో ఏం కాంప్లెక్సిటీ ఉంది? నేను ఒక విషయం చెప్పిన, నిర్వాణ షట్కంలో రాస్తున్నది. ఇప్పుడు ఆదిశంకరుడు జగద్గురు ఆదిశంకరుడు అంటారు కదా,
విన్నా, ఇప్పుడే వచ్చేటప్పుడు విన్నా. జగద్గురు అంటే జగత్తు గురువు కాదు, జగత్తు జగత్తును గురువుగా దర్శించిన వాడు అని.
సో జగత్తును గురువుగా దర్శించిన వాడు చూడు. అంటే నువ్వు ఎట్లా చూస్తావు అన్నది ప్రతి ఒక్కడు ఏం విశ్లేషిస్తాం మనం
కానీ అది అట్లనే అర్థమవుతుంది అందరికీ.
చేసుకొని సావని అదే చెప్తున్నా. It's okay, కొంచెం టైం పాస్ అవుతుంది నువ్వు కన్ఫ్యూజ్ అయితే పర్సన్ అయితే.
<laughs> నేను ఇప్పుడు వచ్చేటప్పుడు అది విని షాక్ అయినా, దీంట్లో ఇంత మీనింగ్ ఉందా?
<laughs> అంటే చూడు, అంటే ఇప్పుడు అదేమి శ్లేష కాదు, జగద్గురువు
జగత్ <laughs> అవును, జగత్ గురువు అని అనుకుంటాం మనం.
అంతే. ఇప్పుడు రామ్ రామ్ మనోహర్ గురువు అంటే నా గురువు అని అర్థం వస్తుంది కదా.
రామ్ మనోహర్ వాళ్ళ గురువు అని కూడా అనుకోవచ్చు.
ఎట్లయినా అనుకో అంటున్నది సరిగ్గా విచారణ చేసేవాడికి చిక్కుతుంది.
<laughs>
అందుకే డీవియేషన్ లేని, డిస్ట్రాక్షన్ లేని, హైపోథిసిస్ లేని, ఇల్యూజన్స్ లేని, భ్రమలు లేని, యాంగ్జైటీ లేని ఒకనొక మానసిక స్థితి ఉన్న ఒక ప్రత్యేక పరిస్థితి గురించి మనం మాట్లాడుతున్నాం.
అవును,
అందుకే తొంభై తొమ్మిది శాతం కుదరదనే చెప్తున్నాను నేను, ఎందుకు డిస్కషనే లేదు ఇంకా.
ఇది జిద్దు చేసే అంశం కాదు, కుదరదు. ఎందుకు కుదరదు? ఆ సందర్భం రాదు.
ఇప్పుడు రమణ మహర్షికి వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు సడన్గా ఒక క్లారిటీ వచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయి అరుణాచలంలో కొన్ని రోజులు ఉన్నాడు.
ఒక
ఎందుకు ఉన్నాడంటే ఆ ఏదైతే వచ్చిందో అది సస్టైన్ అవుతుందో లేదో తెలుసుకోవడానికి ఉన్నాడు కదా.
అంతే అంతే
ఇప్పుడు అదే ప్రాసెస్లో మనం అరుణాచలం వైజాగ్ ట్రిపుల్ అన్న అయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత సస్టైన్ అయితే లేదు.
అవ్వదు.
కానప్పుడు నాకు విజువల్గా నాకు ఏదైనా విజువల్ ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాను నేను. నా సిచ్యువేషన్ నాకు ఎట్లుందంటే, మనకు సినిమాలో చూపిస్తారు కదా, ఇప్పుడు దయ్యాన్ని వదిలించడానికి పూజలు చేస్తుంటే ఇట్లా కట్టేసి చిత్ర పట్టుకో ఆ అని కొడుతుంటుంది, లోపల నుంచి ఇట్లా బయటకు వచ్చి పోతుంటుంది గ్రాఫిక్స్లో, అట్లా అవుతుంది
అవుతుంది అట్లా. అవును, ఇంకా ఇంకా డేంజరస్ అవుతుంది.
అంటే
అంతా నీకు తెలుస్తూ ఉంటుంది, పక్కోడికి తెలియదు అది. నువ్వు ఈడనే ఉంటావు, you actually see you are going out of your body.
అయ్యో గసంటే చెప్పకన్నా భయం అవుతుంది.
నెగిటివ్ కాదు, ఆ నెగిటివ్ కాదు. You are అంటే ఇప్పుడు నీ మనసు కూడా నువ్వే కదా.
అవును, మనసు పోతుంది, ఎటు పోతుంది.
ఇప్పుడు నువ్వు నిర్ణయించుకున్నావు ఇక ఏదేమైనా ఇక్కడి నుంచి బయటికి పోవద్దని. బాడీ కోసం మెల్లగా నువ్వు చూస్తుంటే నీ మైండ్ పోతూ ఉంటుంది అట్లా పోయి ఆ గోడ కాడికి పోతుంది, ఈ దిక్కు చూస్తుంది, ఇవన్నీ చూస్తావు.
అవును పోతుంది.
Because first time you are unresponsive.
Unresponsive ఉంటేనే అవుతుంది అది. రెస్పా దానికి రెస్పాండ్ అయితే వెళ్ళిపోతుంది.
అది ఒక్కోసారి నీ ఎదురు నీ ఎదురు కూర్చుంటుంది, ఏం డాడీ ఫోర్కి పోతాం ఛాయ్ తాగుతాం ఇవాళ వస్తలేవేందని అడుగుతుంది బాడీని. అది
<laughs> బాడీయా మనసా?
మనసు అడుగుతుంది బాడీని, అంటే రావా అంతేనా ఇంకా ఒక్కసారికి రా, ఈ ఒక్కసారికి రారాదు.
మనసా. ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
ఇగో నువ్వు అనుకుంటే ఏమన్నా చేయగలుగుతుంది, నీకు తెలియదా?
<laughs> అవును.
మైండ్ మొత్తం చెప్తే, ఇది నేను చెప్తే జోక్ కాదు, ఇంత అద్భుతమైన కమ్యూనికేషన్ చేస్తుంది మైండ్ నీతో.
అంటే ఇప్పుడు నేననేది
అది నిన్ను బుజ్జగిస్తుంది, లాలిస్తుంది. తర్వాత నిన్ను ఎట్లా కన్విన్స్ చేస్తా అంటే, సరే ఈ రోజే లాస్ట్ అని నువ్వే చెప్తావు. చెప్పి చెప్పులు వేసుకుని పోతుంటే మైండ్ మామూలు పిచ్చిగంత లేదు అది. అంటే again I fooled him.
ఇష్టాయిష్టాలకు అతీతంగా ఆహ్, నువ్వు డైలీ ఒక పని పెట్టుకొని పని చేయాలి అనేది అంతే కదా! మా ఉపదేశారం మొత్తం అదే, ఏదన్నా అదే.
Dangerous డేంజరస్ రియాలిటీ అది
ఆ! అది చేద్దామంటే ఏదో వస్తది.
వస్తుంది.
అది ఇప్పుడు సినిమా చూడబుద్ధి అయితది. హ్మ్, హ్మ్. రాజాసాబ్ వచ్చింది. నేను థియేటర్‌లో చూడలే. అది చేతులు ఇట్లా రెండు రోజుల నుంచి చూడలే ఇంతవరకు. నేను చూడను అమ్మ ఏమైతే చూద్దామని. అంటే చూడొద్దని కాదు. నీకెందుకు ఫోర్స్ చేయాలంటే ఇది ఫోర్స్ చేస్తే చూడాల్సి వస్తుంది. నేను నాకు పని ఉంది. ఇప్పుడు మనోగతం వీడియో పెట్టాలి, నేను ఎడిట్ చేయాలి, రామసీతమ్మ గారి వీడియో చేస్తున్నా. అది చేయంగా ఈ సినిమా వచ్చిందని తెలిసింది నాకు. మామూలుగా అయితే నేను ఏం చేస్తాను అంటే ఇది ఆపేసి అది చూస్తా. అంటే ఇష్టాయిష్టాలకు అతీతంగా అంటే నాకు అది ఇష్టం కదా, అటు పోయా చేయబుద్ధి అవుతుంది, అది వద్దు. ఎందుకంటే అది అవసరం లేదు, చే- చేయొద్దని కాదు. నీకు ఈ పని లేకపోతే అది చెయ్యి. ఈ పని ఉండగా అది ఎట్లా చేస్తావు అంటే ఇది ఒక బలవంతంగా మిలిటరీ సిస్టంలో ఒకటి పెట్టి రూల్స్ పెట్టి డిసిప్లిన్ చేయించినట్టు ఉంటుంది. అది అది మనం తట్టుకోలేము. ఎవరో చేస్తేనే తట్టుకోలేము, మన మనసు మనమే చేస్తే అసలే తట్టుకోలేము.
Mind appears to be extremely powerful, కానీ ఒకవేళ నువ్వు స్పందించకుండా ఉంటే అది పవర్ఫుల్ నుంచి న్యూట్రాలిటీ వస్తుంది.
ఒకవేళ ఉమ్.
న్యూట్రాలిటీ వచ్చి it becomes your friend, then your tool, then then it disappears.
అది మీరు చెప్పింది ఇంకా
ఆ జర్నీకి చాలా ఒక అది ఉండాలి, ఏమంటారు అది, ఒక కన్విక్షన్ కావాలి. ఇది నేను చెప్తున్నది కామన్ మ్యాన్కి అర్థమవుతుంది అని నేను అనుకోవట్లేదు.
అది అర్థమైతదన్నా.
I'm not sure.
రోజు చేయలేరు అంతే. ఇప్పుడు గ గట్టిగా పట్టుబట్టి రెండు రోజులు చేయొచ్చు.
అంటే నేను నిజంగా ఒక వ్యక్తి స్పందించకుండా ఉండాలి, ఇప్పుడు ఏం జరిగినా నేను మాట్లాడను అని ఒక నిర్ణయించుకున్నాడు అనుకో, వాడికి వస్తుంది మైండ్ బయటికి
మూడో రోజు చేయలేము, అది బాధ. హ్మ్.
మాట్లాడమంటుంది. అది ఇక్కడ వరకు వస్తుంది. నీ whole body wants to speak but you are not response respond. ఆ టైంలో గొప్ప సంఘర్షణ వస్తుంది. నేను నేను చెప్తున్న నా అనుభవంలో ఇట్లా ఊరికే ఒకడు కూర్చొని ఇట్లా, ఇప్పుడు నేను చెప్పేది ఎవరికి అర్థం అంత ఈజీగా అర్థమయ్యే విషయం కాదు.
హ్మ్.
ఒకడు ఇట్లాంటి విచారంలో ఉన్నవాడు ఇట్లా రోడ్డు మీద కూర్చున్నాడు, ఏ సందర్భం లేదు, వాడు ఇట్లా మామూలుగా అందరితో పాటు ఉన్నాడు.
హ్మ్.
Suddenly he start crying. అందరూ అనుకు ఊరికి ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైంది అంటే ఏం లేదు భయ్యా, నథింగ్ లైక్ that.
హ్మ్. <chuckles>
వాడు మైండ్ వాడిని వాడిని ఉక్కిరి బిక్కిరి చేస్తుంది, ఏడుస్తున్నాడు వాడు.
అదే ఇంతకుముందు చేసినన్ని చెయ్యవని దానికి అర్థమైనప్పుడు బాధేస్తది.
వాడిని ఎదురుగా వచ్చి కూర్చొని అంటది.
<chuckles> ఆ!
వాడు ఒక్క సెకండ్ వాడు బ్రేక్ అయితే వెళ్ళిపోతుంది బాడీ వాడి మైండ్తో పాటు.
అవును.
ఇలా అమ్మాయి లేచిపోతుంది చూడు ఒక అబ్బాయితో పాటు, అటు లేచి వెళ్ళిపోతుంది. ఇది Only ఆ స్థితి అనుభవించిన వాడికే తెలుస్తుంది.
Weak moment.
అయితే వాడు గనక ఆ ఒక్క మూమెంట్ ఉన్నాడు అనుకో, మైండ్ డిసప్పేర్ అయిపోతుంది.
హ్మ్. ఒక్క మొమెంట్ ఉంటాడు. మళ్ళా రేపు ఆ!
మా మళ్ళీ వస్తుంది దృశ్యం సినిమా, మళ్ళీ వస్తారు పోలీసు వాళ్ళు, మళ్ళీ సేమ్ కథనే చెప్ప వేరే వేరే దృశ్యం సినిమా.
అంటున్నా. అదే. <laughs>
నాకు ఎందుకు దృశ్యం సినిమా చూసినప్పుడు నాకు ఎక్కడలేని ఆనందం కలిగింది. అరే ఇది ఒక మైండ్కి సంబంధించిన ఫెనామినా అంటే నేను నా అనుభవంగా చూశాను దాన్ని.
ఆ! అదే అదే అర్థమైంది.
మాటి మాటికి వస్తుంది, మళ్ళీ వస్తుంది, మళ్ళీ మళ్ళీ వస్తుంది, వచ్చి నీ పక్కన తిష్టేసుకొని కూర్చుంటుంది, నీ దిక్కు ఇట్లా. First time you see that your mind is looking at you.
<laughs>
ఒక్కొక్క థాట్ నిన్ను ఎట్లా చూస్తుంది తెలుసా? క్లియర్గా చూస్తా. మొట్టమొదటిసారి thought is looking at you.
ఆ!
అది ఫేస్ ఉండదు బట్ చూస్తుంది అది.
పప్ప నువ్వు మాకు చూపించినవు అదేనా దృశ్యం సినిమా? అది.
<laughs>
దృశ్యం బాగుంటుంది చాలా. అది చూస్తుంది ఇట్లా. నేను యాక్చువల్ ఒక టాక్ చేసిన ఒక అడవిలో ఒక ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నప్పుడు, అందులో ఒక ఫ్రెండ్ ఇట్లా అన్నప్పుడు చెప్తే ఏడ్చేసిండు వస్తు.
హ్మ్.
అంటే ఇది ఎట్లా తెలుసు భయ్యా నీకంటే, ఒరే బాబు అదంతా అయిపోయి నేను నీతో మాట్లాడుతున్నా, నేను నా మనసు బారిన పడ్డ, కొందరు మలేరియా బారిన పడతారు, నేను మనసు బారిన పడ్డా, నేను కూడా అందరు పడతారు, కానీ నేను మనసు నుంచి తప్పించుకోవాలని ట్రై చేసిన.
<laughs> అవును. అందరూ వాడతారు.
Now I can assure you that I have a mind but I'm not affected by mind.
ఓహ్!
ఇది నేను చెప్పగలుగుతుంది.
అది చాలా పెద్ద స్టేట్‌మెంట్ అది.
నేను అనుకు నేను అనుకుంటే నా మనసును ఉపయోగించుకుంటాను, అనుకుంటే నేను నా మనసుకు బానిస అవుతాను.
ఆ! హ్మ్.
చిన్నపిల్లలు ఉంటారు చూసినవా, అనుకుంటే తన్నిచ్చుకుంటారు, తన్నురా ఛాతి మీద, వీడి వీడి ఇచ్చ వల్ల తన్ను తన్నుతుంది.
అవునవును.
అదే పెద్దవాడు ఎవడన్నా తంతే ఊరుకుంటాడా, పోలీస్ కేసు వేస్తాడు వీడు.
<laughs>
కానీ అవసరమైతే దింపేసి వెళ్ళిపోతాడు. అట్లా you you play with the mind. కానీ అవసరమైతే పిల్లాడు పండుకున్నాడు మైండ్ లాగా, అసలు దానికి సంబంధం లేకుండా you are operating.
హ్మ్. హ్మ్.
అట్లాంటి ఒక స్థితి ఉంది.
ఓకే.
అప్పుడు లైఫ్ అనేది ఒక రొమాంటిక్. అనుకుంటే పని చేయగలవు, అనుకుంటే ఆపగలవు, అనుకుంటే సంకల్పం చేయగలవు, అంత చెత్త అనగలవు, రూపాయి ఇంపార్టెంట్ అంటావు, వెయ్యి రూపాయలు వేస్ట్ అంటావు, నీకు నచ్చినట్టు ఉంటుంది కథ అది, లిబరేషన్ అది. అందుకే పిచ్చో ఆబ్వియస్లీ కదా.
పిచ్చోడంటారు లాస్ట్‌కి. <laughs>
ఇప్పుడు ఓన్లీ ఆ స్థితిలో ఉన్నవాడికి వీటన్నిటి మధ్యన కోహెరెన్స్ తెలుస్తుంది. మిగతా వాళ్ళకి అనిపిస్తుంది అతను ఒక స్థిర చిత్తం లేదు, ఇప్పుడు ఒకటి చెప్తాడు, రేపు ఒకటి చెప్తాడు, అసలు కోప్పడొద్దు అంటాడు, వాడే ఘోరంగా అరుస్తాడు.
అవును.
నియంత్రణ కావాలంటాడు, ఇప్పుడే పచ్చడి నాకిండి, ఇవన్నీ చూసింటారు వాళ్ళు.
<laughs>
వాడు వాడు ఉన్న జోన్ వేరే, అది ఎప్పటికీ నీకు అర్థం కాదు. ఆ జోన్లో ఉన్న వాడికి తెలుస్తుంది వాడు పర్ఫెక్ట్ ఉన్నాడని తెలుస్తుంటుంది, గుర్తుపట్టవచ్చు, యాక్చువల్గా గుర్తుపట్టవచ్చు
అదే ఇప్పుడు అందరిలాగా ఉంటే నార్మల్ పర్సన్, లేకపోతే పిచ్చి.
అంతే.
ఏదైనా ఏ ఎక్స్ట్రీమ్ అయినా అబ్నార్మాలిటీ.
అబ్నార్మల్ అబ్నార్మల్స్ అనేది ఇప్పుడు న్యూ నార్మల్ అనమాట. మళ్ళీ అదొకటి, అంటే పిచ్చి పిచ్చిగా ఉన్నారనుకో, అందరిలాగా నువ్వు ఉంటే నువ్వు ఒక న్యూ నార్మల్ కింద వచ్చేసింది.
<chuckles> అదే.
కామన్ కదా గొడవ పడ్డం, అందులో ఏముంది అని అనుకుంటున్నారు అట్లా న్యూ నార్మల్స్.
హ్మ్.
అందుకని ఇప్పుడు నేను చెప్పిన ఆ కాంటెక్స్ట్, you యాక్చు నువ్వు ఒంటరిగా ఉన్నావు, but you are in a war with the mind and you are not responding. ఇంతే, ఇంతకు మించి దీనికి ఏ సాధన అక్కర్లేదు. ఇప్పుడు సాధన అంటే సాధన టాత్, ఇది సాధన ఏం చేస్తుంది బొంద? నువ్వు ఓన్లీ యోగా చేస్తావు, కొండలు ఎక్కుతావు, గుట్లు ఎక్కుతావు, జపం చేస్తావు, ఇది కాదు మైండ్ని అతి అతిక్రమించేది, నీ వల్ల కాదు. అక్కడ నువ్వు మైండ్ని ట్యూన్ చేస్తున్నావు.
ఆ! మైండ్ ఎట్లా ఆడుకుంటదంటే
ఇక్కడ మొట్టమొదటిసారి నువ్వు మైండ్ని ట్యూన్ చేస్తలేవు, మైండ్ని అర్థం చేసుకుంటలేవు, మైండ్ని ఓడిస్తలేవు. అసలు మైండ్తో నాకు సంబంధం లేని చెప్పి నువ్వు బాత్కథం.
హ్మ్.
ఇప్పుడు నేను చెప్తున్నది ఇట్స్ అంత ఆషమాషి విషయం కాదు. నువ్వు ట్రై చేసినా మైండ్ నిన్ను అట్లా వంగబెట్టి గుద్ది ఓడగొడుతుంది, అది నాకు తెలుసు.
ఏ డేంజర్ అది.
ఎందుకంటే నేను చెప్తున్నా at least couple of years పడుతుంది.
అవునా?
నువ్వు ఒక నువ్వు చిన్న థాట్ గెలవలేవు నువ్వు, చిన్నది.
<laughs>
సి వాడు ఒకసారి విషయం అర్థమైన తర్వాత అంత తన ఆధీనంలో జరుగుతుంటుంది, అది అది వేరు.
హ్మ్.
నేను చెప్పేది when you ఏ పర్సన్కి మైండ్ అర్థం కాని టైంలో ఆలోచన అనేది, వాడు ఆలోచన రాగానే స్పందిస్తున్నాడు, ఆలోచన రాగానే స్పంది, ఇది వాడి యొక్క జీవన విధానం. పారా భోజనం ఆకలితో తిందాంపా, అరే సినిమాకి వెళ్దాం అంటే ఆలోచన వచ్చింది తీసుకెళ్తుంది, ఆలోచన శరీరం పోతుంది. మొట్టమొదటిసారి ఈ ఆలోచనల మాయలో నేను పడి జీవితాన్ని సంకనాయ పెట్టుకున్నా అనుకున్న తర్వాత first time he decide not to respond. ఇప్పుడు ఆలోచనకి విషయం తెలియదు కదా,
అయితే ఇది కన్‌ఫ్యూజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కడుంటాయంటే, మీ ఆత్మదర్శనం బుక్‌లో ఏముంటది?
వాళ్ళకని
ఆలోచనని ఎండ్ చేసేయాలి. లేదా కా కరెక్టే వినండి.
కరెక్టే చెప్పేది.
ఎండ్ చేసేయాలంటారు కదా! ఇప్పుడు బ్రెయిన్ ఎట్లా ఆడుకుంటదంటే, నేను పొద్దున ఆరుకి లేవాలి రోజు. ఇష్టాయిష్టాలకు అతీతంగా రాత్రి ఎక్కువసేపు పండుకో ఆహ్, తెలివితోటి ఉండొద్దు. లే ఇదంతా మనం కావాలనుకునేది. అనుకున్న తర్వాత ఆరుకి లేవడానికి నువ్వు అట్లా ఫోర్స్‌ఫుల్‌గా అనుకోవద్దు ఎప్పుడు. ఫ్రీ ఫ్లోయింగ్ ఉండాలి. అని అనిపించి మళ్ళా మళ్ళా <chuckles>
నేను అంటున్నా ఇవన్నీ విరోధాభాష్యాల్లాగా అనిపిస్తున్నా, అట్లనే కనిపిస్తాయి మరి.
ఆ! హ్మ్.
అంటే మనం ఇది ఒక అంటే ఒక స్టేట్మెంట్తో మనం ముగించేది కాదు, కొన్ని స్టేట్మెంట్స్ల కలయికలో ఒక అండర్స్టాండింగ్ పుడుతుంది.
హ్మ్.
అట్లా మైండ్ అంటున్నప్పుడు అండర్స్టాండ్ the mind అని చెప్పే కాంటెక్స్ట్ ఉంది. లిబరేషన్ అన్నప్పుడు అసలు నే మైండ్ని ఇగ్నోర్ చేయనే కాంటెక్స్ట్ ఉంది. వర్క్ అనే కాంటెక్స్ట్లో ఒక ఆలోచన పట్టుకొని దాని లైఫ్ అంతా చేయని చెప్పేది వాడే
హ్మ్. అదే త వచ్చిన థాట్ ఎండ్ చేయమంటే
కాంటెక్స్ట్. అంటే కాంటెక్స్ట్ని బట్టి వ్యాఖ్య ఉంది, ఈ అందుకే టైం పడుతుంది అంటున్నా. ఇది ఒకదాని తర్వాత ఒకటి నీకు తెలుసుకోవాలంటే ఇంకోటి ఇదేం పెద్ద విషయం కాదు, కానీ మనం ఇట్లా చర్చిస్తే ఏదో కాంప్లికేట్ మ్యాటర్ అనుకుంటున్నారు.
అదే జనరిక్‌గా తీసుకోవద్దు. ఆ!
It is not complicated. ఒక యాప్ డౌన్లోడ్ చేసుకోవడం కంటే సింపుల్ ఇది.
మళ్ళీ అట్లా చెప్పి కన్ఫ్యూజ్ చేయకండి.
కన్ఫ్యూజ్ కాదు, ఉన్నదే అది.
<laughs>
అర్థం కానంత మాత్రాన కాంప్లికేట్ అని కాదు అది. మనకది ఎవ్రీడే ఎవరు చేయట్లే. ఇప్పుడు ఏమీ చేయకుండా అందరూ గంట సేపు కూర్చోవడం అనేది ఖాళీగా మన ఇంట్లో సాంప్రదాయంగా ఉంటే ఎలాంటి వాడైనా గంట సేపు వచ్చి ఏమీ చేయకుండా కూర్చునేవాడు, చాలా విషయాలు తెలిసేది. అరే బాబు చిన్నప్పటి నుంచే ఏదన్నా వస్తువు పగిలిపోతే బాధపడొద్దురా, పగిలిపోవడం సహజము, ఏదైనా పగిలిపోగానే చేయవలసింది ఎదుటి వ్యక్తి కావాలని పడేశాడా, అనుకోకుండా జారిపడ్డదా గుర్తించాలరా ఫస్ట్.
హ్మ్.
ఇప్పుడు గుర్తించి ఇట్లా పడ్డది, అనుకోకుండా పడ్డ అనుకోకుండా పడ్డ వాళ్ళని ఎప్పుడు తిట్టకూడదు మనం, ఎందుకంటే నీదైనా అనుకోకుండా పడవచ్చు, ఎదుటి వ్యక్తి అయినా పడవచ్చు.
<chuckles>
ఆ టైంలో ఏం చేయాలి, వెంటనే దాన్ని చూసి దాన్ని గమ్ము గమ్ము తెచ్చి అతికించుకొని యథావిధిగా ఉంచే ప్రయత్నం చేయాలి.
ఆ!
ఒకవేళ అట్లా ఉపయోగపడకపోతే దాంట్లో మట్టి గిట్టి పోసి ఫ్లవర్ వాజ్లా చేయాలి. అట్లా కూడా ఉపయోగపడకపోతే చిన్న రౌండ్ వేసి పెయింటింగ్ వేసి ఏదో పెన్ను స్టాండ్ అది చేసుకోవాలి. నువ్వు ఒక ప్రవాహ స్థితిలో ఉండాలి తప్ప ఒక వస్తువు వల్ల నీ ప్రశాంతిలోకి రాకూడదు అని చిన్నప్పటి నుంచి మనకు చెప్పి ఈ పనికిరాని ట్వింకిల్ ట్వింకిల్ లిటిల్ స్టార్ వందల సార్లు ప్రాక్టీస్ చేపిస్తారు. ఇది కదా చేయించాల్సింది ప్రాక్టీసు.
<laughs>
ఏదమ్మా నువ్వు నచ్చిన కప్పు కింద అయిపో,
కిందయిపో.
కింద పడేయి, పడేసిన తర్వాత నువ్వు దాన్ని చూడు, ఏం కాదు.
<laughs>
ఏదో రోజు నేను కూడా పట్టున పగిలిపోతా, చచ్చిపోతా, నేను బాధపడొద్దు. లైఫ్ అంటే ఇంతే, ఎప్పుడన్నా మాట్లాడాలి, దానికి వేరే విధంగా చెప్పాలి.
అసలు చావనే పదం మాట్లాడతారా ఇంట్లో? హ్మ్. హ్మ్.
అది రూపం మార్చుకుంటుంది, ఏదో చెప్తే అర్థం చేసుకో. ఇట్లా కనుక చెప్తే ఇప్పుడు నేను చెప్తున్న విషయాలు వాడికి జన్మతః ఒక ఐదారు సంవత్సరాల్లో అర్థమైపోతుంది.
ఆ! ముందు నుంచే
వాడు ఇట్లా పోతుంటే బైక్ మీద ఎవడు గుద్దాడు, వాడు ఫస్ట్ చేసి ఇన్సిడెంటలా ఏమంటారు, ఇంటెన్షనలా యాక్సిడెంటలా?
యాక్సిడెంట్ అయితది.
యాక్సిడెంటల్ కాబట్టి ఏం లేదు భయ్యా, తెలియకుండా చేసేవాళ్ళు సరే పోనీ, అట్లా ఉంటుంది.
<laughs>
అంటే నీకు విషయం అంటే నీకు హృదయం మీద తీసుకొని గొడవలు పడకుండా ప్రశాంతంగా ఎట్లా డీల్ చేయాలనేది మనకి చాలా ఎర్లీగా నేర్పలేదు మనం.
హ్మ్. హ్మ్. అందుకని కష్టం అయితది.
అందుకు చాలా చాలా మనం ఒక టూ మచ్ కండిషనాలిటీ ఉండి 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 ఉండి
అంటే సంఘర్షణ ఎట్లుంటదంటే ఇందాక రాజాసాబ్ ఎగ్జాంపుల్ చెప్పినట్టు థాట్‌ని ఎండ్ చేయాలన్నారు కదా!
అదే
సినిమా చూడాలని థాట్ ఉంది కదా! అది చూస్తేనే ఎండ్ అయిపోతది కదా! అని బ్రెయిన్ ఫో ఫోర్స్ చేస్తుంది.
చూసేసేయి.
నువ్వు ఫాలో అవుతులో ఆత్మదర్శనం ఏం చెప్పారు? థాట్ ఎండ్ చేయాలని చెప్పారు కదా! అని మళ్ళా కాదురా నాన్న అది వేరు ఇది వేరు.
అదే వేరే వేరే
<laughs> అంటే ఈ ఈ సంఘర్షణ నేను చెప్పింది జరిగేది.
అది ఉంటుందబ్బా
అట్లా. అంతే నేను అదొకటే రాసుకుని వచ్చిన యాక్చువల్‌గా మాట్లాడాలి.
అంతే. అందుకని
<chuckles>
ఇక్కడ విషయం ఎక్కువ తెలుసుకోవడం తక్కువ తెలుసుకోవడం కానే కా
హ్మ్. ఆ! ఇవి కొన్ని రాసుకునే చదువుతా సరదాగా ఎండింగ్‌లో.
చదువు.
A concept of competition poisoned the seed of the mind.
ఇది నేను రాసింది నోట్స్ ఆఫ్ మిషన్లో.
అదే. మీదే బుక్.
ఓకే ఓకే, అంటే యాజ్ the statement అది
<chuckles> ఆ! ఏ మనసైతే ధారణల నుంచి, పోలికల నుంచి, నమ్మకాల నుంచి విముక్తిలో ఉందో, జీవితం పట్ల కఠిన అవగా కఠిన అనవసర వైఖరులు ఉండవో అక్కడ స్వేచ్ఛ ఉంది.
అనవసర ఉంది హండ్రెడ్ పర్సెంట్. అదే స్వేచ్ఛ అంటే.
ఇది ఈ ఈ డైలాగు మీకు అది నేను ఒక వీడియోలో విని అడుగుదాం కానీ మర్చిపోయాను.
దీనికి దీన్న ఒక చిన్న కామెడీ స్టేట్మెంట్ ఇయ్యనా?
హ్మ్.
ఆ బట్టలు నిప్పేశాను, ఇప్పుడు నేను ఎక్కడ అవ్వాలనుకుంటున్నా, ఏం చేయాలి చెప్పని అంటారు.
అంటే అవన్నీ లేకపోతే ఉన్నట్టా?
ఆ బట్టలు ఇప్పుడే బట్టలన్నీ లేకపోతేనే న్యూడిటీ ఉన్నట్టు, అట్లనే ఇవేవి లేకపోతే మైండ్ ఫ్రీగా ఉన్నట్టు.
ఆ! హ్మ్. మీ ఒక వీడియోలో చూసినా మీరు ఫస్ట్ టైం ఈ ఎంక్వైరీలో ఉన్నప్పుడు ఆహ్, ఎవరో చెప్తుంటే విన్నరు. వినబడ్డది. వినలే కూడా. ఏమున్నా లేకపోయినా ఆ!
ఒకే ఫ్లో, ఒకే ఫ్లో వచ్చిపోయే వచ్చా అవునా,
కేఫ్‌లో ఏమున్నా లేకపోయినా హాయిగా ఉండొచ్చు కదా! ఎందుకు ఉంటలేరు మనుషులు?
అదే వచ్చిపోయే వచ్చిపోయే వాటి మీద ఆధారపడకుండా ఏది ఉన్నా లేకున్నా నువ్వు హాయిగా అయితే ఉండొచ్చు కదా అని ఒక కేఫ్లో ఒక వ్యక్తి, అది I Over heard.
హ్మ్. విన్నరు. ఆ విన్నది Osho.
ఆ తర్వాత తెలిసింది ఓషో అని, అప్పుడు కాదు.
ఆ! అదే వీడియో వీడియోలో విన్నారు మీరు.
అప్పుడు అప్పుడు తెలియదు నాకు. ఇప్పుడు ఎవడో ఇప్పుడు నేను రీసెంట్గా నాకు నీకైనా పెట్టిందో మెసేజ్, ఎవరో నాకు మెసేజ్ పెట్టారు, అంటే నాకు నీవని కూడా తెలియదు. ఎక్కడో ఒక ఇంటికి వెళ్తే వాళ్ళు నా టాక్ వింటున్నారు, అసలు నేనని తెలియదు, తొంగి చూడలేదు.
అక్కడ హ్మ్. హ్మ్.
ఆ ఉన్న కాసేపు నా వాయిస్ వినిపించింది. ఆ తర్వాత సంవత్సరానికి తన ఫీడ్లో వచ్చి చూస్తే అదే ఇదని తెలిసిందంటే సంవత్సరం పాటు ఆనేం ట్రై చేయలే, బట్ ఆ బ్యాక్ ఆఫ్ the హెడ్లో ఉంది అది,
హుహు. అది రిజిస్టర్ అయింది.
రిజిస్టర్ అయింది అంతే.
ఆ! సో, మీరు అప్పుడు అది విన్నారు ఓషోది. ఇప్పటి వరకు మీరు ఏ వీడియో చేసినా, ఏం మాట్లాడినా, ఎవరితో మాట్లాడినా ఒకటే ఇదే చెప్తారు. ఏదొచ్చినా, ఏది పోయినా నువ్వు ఎందుకు బాధపడుతావు? సంతోషంగా ఉండొచ్చు కదా! అనేది.
అదే నీ స్థితి వచ్చిపోయే వాటి మీద ఆధారపడకూడదు అని అని నువ్వు అర్థం చేసుకుంటే సరిపోతుంది.
ఆ! ఆధారపడకూడదనేది అది ఆర్డర్ లెక్కుంది. ఆధారపడాల్సిన అవసరం లే.
ఎట్లో అట్లా ఇప్పుడు నీకు ఎట్లా అర్థమైతే అట్లా, అంటే don't get affected by వచ్చిపోయే వాటి విషయాల గురించి.
<chuckles>
ఎగ్జాంపుల్, ఉద్యోగం వచ్చింది, ఓ థ్రిల్ అవ్వకు, ఉద్యోగం పోయింది డల్ అయిపోకు. ఈ రెండు తీసేసి ఉద్యోగాన్ని ఉద్యోగంగా చూడు, ఇది అవసరం కాబట్టి వచ్చింది.
కానీ మనిషిని మనిషిగా చూసేది అవి ఉంటేనే కదా! అని నా క్వెషన్.
మనిషి ఎందుకు
ఇప్పుడు మన్ నువ్వు మనిషి అంటే మామ మనిషివి కదా! నీకు సంతోషం బాధ ఉండయా అని అంటారు.
అది మన మనిషి కాదు వాడు, వాడు ఏమంటారు వాడిని, పౌరుడు వాడు.
<chuckles>
నువ్వు నువ్వు మాట్లాడేది పౌరుడు గురించి,
పౌరుడా? వాడు వేరేనా?
సిటిజన్ అంటారు చూసినావా, సిటిజన్ not human.
<laughs> అంటే?
అరే సిటిజన్ అంటే నువ్వు సమాజంలో పౌరుడు అబ్బా, నువ్వు సమాజంలో మనిషి గురించి మాట్లాడుతున్నావు, నేను మనిషి గురించి మాట్లాడుతున్నా.
ఓకే. అవును. హ్మ్. మరి ఈ మనిషి ఎక్కడుంటాడు?
సమాజంలో ఉంటాడు, కానీ ఆ సమాజం యొక్క ధారణలు ఏవి తనలో లేవంతే.
<chuckles> హ్మ్.
సో ఇప్పుడు నువ్వు చెప్పిన స్టేట్మెంట్, ఇప్పుడు మనిషి అనేవాడికి ఉద్యోగం ఉండాలి, ఉద్యోగం వస్తే థ్రిల్ అవ్వాలి, పార్టీకి పిలిస్తే పోవాలి, పోగానే హలో బాబాయ్ అని షేక్ హ్యాండ్ ఇవ్వాలి, వచ్చేటప్పుడు అరే my miss you రా అని చెప్పాలి, ఇదంతా ఓకే I agree.
ఆ! బాధొస్తే బాధపడతారు. సంతోషం వస్తే సంతోషపడతారనేది.
ఆ సిటిజన్ చేస్తాడు,
హ్మ్.
మనిషి స్థిరంగా ఉంటాడు.
అది అంటే మనిషి అంటే సొసైటీలో ఉండే కాకుండా ఇండివిజువల్ నిన్ను నువ్వు ఆలోచించుకున్నావు.
మనిషి అంటే బీయింగ్, సిటిజన్ అంటే సమాజం, సమాజం వల్ల ఒక కోట్ వేసుకున్నాడు వాడు.
హ్మ్. బికమింగా? అవును. అంతే. ఎ ఎవరైనా కోటేసు ఆ!
నేను ఇది, నేను అది, నేను రెడ్డి, మేము ఇట్లా స్పందిస్తాం, మేము ఇట్లే ఉంటుంది అంతా అక్కడి నుంచి వాడి బిహేవియర్ ప్యాటర్న్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మనిషి అనేవాడు ఒక న్యూడిటీ న్యూడిటీ అన్నట్టు అది. You are living as a being, you are unaffected యార్, అంతే. ఇంకోటి ఎఫెక్ట్ల వల్ల ఏం సాధించేది ఏమి లేదు, నువ్వు అనవసరంగా డిస్టర్బ్ చేసుకుంటున్నావు నీ సైకిక్ని, అయిపోతుంది.
హెయిర్ పోతది. <chuckles> అయితే ఇందాక మూవీలో ఎండింగ్ ఒక లైన్ వచ్చింది. ఆ లైన్ రాంగానే ఇంకొకటి అడుగుదాం అనుకున్నది గుర్తొచ్చింది నాకు. ఆహ్, మెమరీస్ మంచి మంచి మెమరీస్
అది అబద్ధమని నీకు చెప్పేలో నీ మైండ్ వచ్చింది, నేను ఆల్రెడీ చెప్పేసి నీకు అక్కడనే.
నాకు తెలుసది. <chuckles> ఆ!
అది ఎట్లా ఇట్లా వస్తుంది, ఒక స్క్రీన్ వన్ లైన్ టెక్స్ట్ వచ్చింది, చనిపోయేలోపు కొన్ని జ్ఞాపకాలు ఉంటే, అంటే నేను ఆ టైంలో హండ్రెడ్ పర్సెంట్ నీ మైండ్లో థాట్ వచ్చిందని తెలిసి అప్పుడు నేను చెప్పేసిన అక్కడనే ఒక థాట్గా.
ఆ! నా నా మైండ్‌లో వచ్చింది మీకు తెలిసిందా? <chuckles>
అక్కడ ఆ లైన్ రాగానే నేను నేను ఎంబడే నేను చెప్పాను నా మనసులో, అదొక పెద్ద సినిమా కోసం రాసిన డైలాగ్, అది అబద్ధం, అటువంటిది ఏం లేదని చెప్పేసిన అక్కడే.
నాకు నేను కూడా డైలాగ్స్ చూస్తున్నా.
ఆ! అయితే ఇది ఆ సినిమాలని కాదు.
లేకపోతే అది నాకు అంత స్పెసిఫిక్గా ఎందుకు గుర్తుంటుంది?
పప్పా, ఆ సినిమాకి ఓవరాల్‌గా ఫైనల్ డైలాగ్ నువ్వు చెప్పు ఒకటి.
అదే.
ఫైనల్ డైలాగా
హ్మ్. అంటే ఉన్న డైలాగ్ కాదు.
అంటే సినిమా గురించా కథ గురించా ఏంది అది?
ఇది 'జిగ్రీస్' అనే మూవీ గురించి మాట్లాడుతున్నారు.
కథ గురించి కథ కథ స్టోరీ.
మళ్ళీ
ఎందుకంటే మనం ఏదో ఏదో గాలిలో మాట్లాడుతున్నాం. <chuckles> ఆ!
స్టోరీ పాప, నువ్వు స్టోరీ ఉంది 'జిగ్రీస్'.
చాలా బాగా చేసా, చాలా మంచిది, అంత మంచిది.
ఆహ్, మొత్తం నువ్వే రాసినవు.
అంత
ఫైనల్ స్టేట్మెంట్ నీ నువ్వు ఎవరి ఆహా!
సినిమా కోసం అట్లే రాస్తాను నేను. సినిమా cinema is cinema.
ఆ! okay. Okay పప్పా. నీ వర్డ్స్‌లో చెప్పు.
అట్లా కాకుండా సత్యం అనుకో, అసలు ఏ జ్ఞాపకాలు లేని ఒకానొక స్థితిలో ఒకవేళ నీవు ఉంటే నిన్ను మరణం బాధించదు.
హ్మ్.
ఇప్పుడు లాస్ట్లో వాడు ఫ్రెండ్స్ నేను మళ్ళీ ఎక్కువ రోజులు ఉంటే మిమ్మల్ని చంపుతుంటే ఇది చేస్తుంటే అలాంటిది ఏది ఉండదు.
ఆ!
అదంతా మళ్ళీ సంఘర్షణలు అంటే అదే ఇంకా మిస్ అయ్యేదే ఉండదు.
ఆ లాస్ట్ లెటర్‌లో I miss you అని రాసిండు కదా! నువ్వు మిస్ కావాలంటే నువ్వు ఉండాలి కదా ఫస్ట్. నువ్వు
అదే
పప్పా, నీ నేను చెప్పనా?
లేనప్పుడు మిస్ ఎట్లయితావు?
నీ నీ డైలాగ్ నేను చెప్పనా ఆ సినిమాకి?
చెప్పు చెప్పు
Like is life a river, ఫ్లోలో ఎళ్ళిపో. అలా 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 జరిగిపోయింది. అలా కలిసారు, ఇలా ఎంజాయ్ చేసారు, అలా చనిపోయాడు.
అంతే అంతే. వాళ్ళు ఏదో రోజు చస్తారన్న ఆనందంలో చచ్చిపో
అని ఆ! చచ్చిపో అన్నట్టు.
కదా. అసలు ఎందుకు ఇంత హ్యాపీ చచ్చిపోతున్నారంటే మీరందరూ చచ్చిపోతారని నాకు నాకు తెలిసిపోయింది, అందుకే హ్యాపీగా చచ్చిపోతున్నా. వావ్, ఎంత బాగుంది అసలు ఇది.
ఆ ఎండింగ్‌లో ఎండింగ్‌లో అస్థికలు కలిపేప్పుడు ఉన్నది ఉన్నట్లు చూడు అనేది ఒక డైలాగ్ ఉంది.
అవును, మాకు తెలిసిన ఆమె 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 ఇట్లా కట్టి పట్టుకుని అమ్మ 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 వాళ్ళే ఏ ముసల్దానా కాళ్ళ నొప్పులే అంటే నీకు కూడా వస్తే రా, అప్పుడు నేను చూడు నీకు ఉండను కానీ వస్తే నీకు కూడా అదే ఒక సాటిస్ఫాక్షన్, నువ్వు బాధపడతావు రా, ఆ ఆనందం చాలు నాకు.